మిత్రులారా, నా పేరు శంకర్, మీ అందరికి తెలుసు, BNS TV. మిత్రులారా, ఆల్రెడీ గత 4-5 రోజుల కింద మన భైంసాపట్నంలో ఉన్నటువంటి నాగమ్మ టెంపుల్లో ఒక దొంగతనం జరిగింది. అక్కడ విగ్రహ ధ్వంసం కూడా జరిగింది. ఆ ఘటన జరగకన్నా ముందే మళ్ళా నిన్న ఏదైతే మన ఫులే నగర్లో ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్ ఉందో, ఆ హనుమాన్ టెంపుల్లో కూడా అక్కడ ఈ దుర్ఘటన జరిగింది. అక్కడ కూడా ఒక దొంగ ఆ టెంపుల్కు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గల్లను, ఏదైతే అక్కడ హుండీ ఉంటుందో ఆ హుండీని పగలగొట్టే ప్రయత్నం చేశాడు. దాని తర్వాత అక్కడ డబ్బులు వెళ్ళకపోవడం వల్ల, ఆ తాళం పగలకపోవడం వల్ల అక్కడ నుండి పక్కకి ఉన్నటువంటి ఆ పూజారి ఉండే గదిలో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ డబ్బులు దాదాపు ఒక 8 నుంచి 9, 10 వేలు తీసుకోవడం, అక్కడ పక్కకి ఉన్నటువంటి ఒక స్కూటీని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకు ఇలా ఈ భైంసాపట్నంలోనే ఈ సంఘటనలు జరుగుతున్నాయి? మిత్రులారా, ప్రతి ఒక్కరూ, ఈ భైంసాపట్నంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అలాంటి వాళ్లకు మీకు కనిపిస్తే వెంబడి అక్కడ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఈ హిందువుల యొక్క టెంపుల్లను మాత్రమే టార్గెట్ చేస్తూ ఈ హిందూ సాంప్రదాయాలను, హిందూ ధర్మానికి ఒక ఆటంకం కలిగించే విధంగా, ఒక చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టే అవసరం కూడా మనకుంది. రెండవది వచ్చేసరికి మిత్రులారా, ఏదైతే భైంసా ప్రాంతం అనగానే సెన్సిటివ్ ప్లేసు, ఇక్కడ మతపరమైనటువంటి ఘర్షణలు కావచ్చు, ఇలాంటి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఈ దొంగలది. అదేవిధంగా ఈ విషయాన్ని మన సిఐ రాజారెడ్డి గారు అయితే అక్కడ మాట్లాడుకుంటున్న జనాల మాటలను బట్టి ఏదైతే అక్కడ ఒక కుంటి వ్యక్తి వచ్చి ఆ గల్లను దొంగిలించడం జరిగింది. అంతేకాదు, అతను, ఆ కుంటి అతను ఒక కల్లు దుకాణం సైడ్ వెళ్ళడం జరిగింది అన్నట్టు కూడా అనుమానంతో అక్కడ మాట్లాడుతున్నారు. పోలీసులు కూడా మన భైంసా టౌన్ సిఐ గారు, ఎస్ఐలు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ వెళ్ళి పర్యవేక్షించడం జరిగింది. మొత్తం చూడడం జరిగింది. దొంగతనం చేసినటువంటి విధానాన్ని కూడా గమనించడం జరిగింది. ఇవాళ రేపట్లో ఆ దొంగను కూడా పట్టుకుంటామని అక్కడ ఉన్నటువంటి టెంపుల్ యజమానానికి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. మీడియాతో మన బీజేపీ ఉపాధ్యక్షులు తాలోడు శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు, వినండి.
మన భైంసా పట్టణంలో గత 3-4 రోజుల నుండి దొంగలు చోరీలు చేయడం జరుగుతుంది. ఈ చోరీల సంఘటనలో ఇవాళ చూస్తూ ఉంటే 3-4 రోజుల క్రితం నాగదేవత మందిరంలో చోరీ పాల్పడ్డారు. అదేవిధంగా గతంలో నరసింహ మందిరంలో కూడా చోరీకి పాల్పడడం జరిగింది. మరి ఈరోజు చూస్తూ ఉంటే మరి భైంసా పట్టణంలో పులే నగర్లో హనుమాన్ మందిరంలో నిన్న రాత్రి మరి దొంగలు చోరీకి పాల్పడడం జరిగింది. మరి వారు చూస్తూ ఉంటే మరి దొంగలు ఇవాళ హుండీని మరి అదృష్టవశాత్తు దేవుని దయ వల్ల మరి దొంగలు ఆ హుండీని పలగొట్టారు కానీ, ప్రయత్నం చేశారు కానీ మరి ఆ హుండీలో ఏది చోరీకి పాల్పడడం జరగలే, డబ్బులు ఏమీ పోలేదు. కానీ అక్కడ పక్కకు ఉన్నటువంటి వాచ్మెన్ రూమ్లో మరి వారి తాళం పగలగొట్టి వాచ్మెన్లో ఏదైతే ఆయనకు ఇచ్చిన జీతం కానివ్వండి, ఇతర వచ్చిన భక్తులు వేసినటువంటి డబ్బులు కానివ్వండి, మొత్తము 8 నుంచి 10,000 రూపాయలు ఆయన రూమ్లో ఉన్నటువంటి వాడిని తాళం పగలగొట్టి చోరీకి పాల్పడడం జరిగింది. అదేవిధంగా వాచ్మెన్ ఉన్నటువంటి టీవీఎస్ చాంప్ స్కూటర్ని కూడా, మోపెడ్ దాన్ని కూడా తీసుకెళ్లి ఒక పులేనగర్ చౌరస్తాలో పక్కకు వదిలేయడం. మరి చూస్తూ ఉంటే మూడు నాలుగు గేటుకు తాళం పగలగొట్టడం, హుండీని తాళం పగలగొట్టడం, అదేవిధంగా వాచ్మెన్ తాళం పగలగొట్టి ఇవాళ దొంగలు మరి విపరీతంగా దారుణంగా ఈ దొంగతనాన్ని పాల్పడడం జరుగుతుంది. దయచేసి మేము ఇక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పోలీస్ యంత్రాంగాన్ని, సిఐ గారిని కానీ ఏఎస్పీ గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడండి. తక్షణమే ఈ ఏదైతే దొంగతనానికి పాల్పడినటువంటి దొంగలను మరి కఠినంగా శిక్షించాలని మేము ఏదైతే పులేనగర్ కాలనీ వాసుల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతిరోజు రాత్రి మరి ఏదైతే మీ యొక్క డ్యూటీలో ఉన్నటువంటి వారిని ఎక్కడ ఎప్పుడు వెను వెంటనే ఇక్కడ రూట్ వాచ్ చేయాలని, మరి పకడ్బందీగా ఇక్కడ వెను వెంటనే భద్రత కల్పించాలని మందిరాన్ని మనవి చేస్తా ఉన్నాం.
ఇక్కడి నుంచి ఇంటికి పోయినా సార్. ఇక మరి 5:30కు వచ్చినాకంటే ఇట్లా జరిగింది. కీలి పగలగొట్టేసిండ్లు, గల్లా నా రూమ్ది, ఇంకా పక్క రూమ్ కూడా కొట్టిండ్లు. ఇక అక్కడ కీలి పడేసిండ్లు, బండి అక్కడ పడేసిండు సార్ రోడ్డు మీద. నేను తెలక బండిని తెచ్చుకున్నా.
ఎంత పోయింది? ఏం పోయింది?
నా యొక్క 8,000 రూపాయలు పోయినాయి సార్.
హుండీ లేని హుండీ కూడా పగలగొట్టేసారా?
సార్, హుండీ కూడా పగలగొట్టిండ్లు కానీ అది ఏం పోలేదు.
వాయిస్ రాదు.